Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గిరిజన సంక్షేమ శాఖలో ఆరు వేల తొమ్మిది వందల నలభై ఐదు పోస్టులు ఖాళీ అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఐదేళ్లలో ఒక పోస్ట్ కూడా భర్తీ చేయని తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. అతి త్వరలోనే మనకు ఈ శాఖకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేవి వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. సో ఇది మనకు సాక్షి పేపర్లో రావడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా మనకు సీఎం జగన్ గారి వద్దకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మనకు సోషల్ డిఎస్సి అనేది మనకు ఈ యొక్క గిరిజన అభివృద్ధికి సంబంధించి తీస్తూ ఉంటారు కదా, ఆ యొక్క నోటిఫికేషన్ కూడా మనకు రాలేదు. సో లాస్ట్ ఇయర్లో మనకు జియో అయితే రిలీజ్ అయింది కానీ మనకు నోటిఫికేషన్ కూడా రాలేదు. మేబీ ఈ యొక్క వేకెన్సీస్ని మనకు విడుదల వారీగా ఖచ్చితంగా రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ మనం పరిశీలన చేసినట్లయితే ఐదేళ్లలో ఒక్క రెగ్యులర్ పోస్ట్ కూడా భర్తీ అనేది చేయలేదు. గిరిజన సంక్షేమ శాఖలో పదిహేను వేల నాలుగు వందల డెబ్బై మూడు పోస్టుల్లో రెగ్యులర్, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంది ఉండగా ఇంకా మనకు ఆరు వేల తొమ్మిది వందల నలభై ఐదు మంది ఖాళీలు అయితే మనకు ఉన్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఓకే, ఈ శాఖకు సంబంధించి టోటల్గా పదిహేను వేల నాలుగు వందల డెబ్బై మూడు అయితే ఉన్నాయంట. సో వీటిలో మనకి ఏంటంటే రెగ్యులర్ వారు, కాంట్రాక్ట్ వారు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఫిల్ చేసిన తర్వాత మిగతా మనకు ఆరు వేల తొమ్మిది వందల నలభై ఐదు వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇంకా ఇవి ఖాళీగా ఉన్నాయి. సో ఇన్ని వేకెన్సీస్ అనేవి ఖాళీగా ఉన్నప్పుడు సో ఆ యొక్క ప్రాంతాలందు మనకు ఎడ్యుకేషన్ అనేది ఏ విధంగా ఉంటుందనేది కూడా మీరు ఒకసారి ఆలోచించండి అనమాట. సో ఈ యొక్క వేకెన్సీస్ అన్నింటినీ మనం భర్తీ అనేది చేయడానికి ఖచ్చితంగా మనకు స్పెషల్ డిఎస్సి అనేది తీయాల్సి అయితే ఉంటుంది. అండ్ అంతేకాకుండా ఇతర ఇతర వాటి వల్ల కూడా, లేదంటే అవుట్సోర్సింగ్ ద్వారా కానీ, లేదంటే కాంట్రాక్ట్ బేస్డ్లో కానీ ఈ యొక్క వేకెన్సీస్ని ఫిల్ అనేది చేయాలి. ఓకే, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఆశ్రమ స్కూల్లో ఏడు వేల ఏడు వందల ఎనభై మూడు శాంక్షన్ పోస్టులు ఉండగా వాటిలో రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గురుకుల స్కూల్లో అయితే రెండు వేల మూడు వందల ఏడు శాంక్షన్ టీచర్ పోస్టులు అయితే ఉండగా పదిహేడు వందల ఇరవై మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గురుకుల విద్యాలయాల్లో బోధనేతర సిబ్బంది పదిహేను వందల ఇరవై శాంక్షన్ పోస్టులు ఉండగా వాటిలో ఆరు వందల నలభై ఎనిమిది పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి అని చెప్పి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. ఓకే, సో ఈ విధంగా మనకు గిరిజన సంక్షేమ శాఖ సంబంధించి వేకెన్సీస్ పరంగా అప్డేట్ అయితే ఉంది. అతి త్వరలోనే వీటిని కూడా భర్తీ అనేది చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఓకే, ఉద్యోగాలకు సంబంధించిన క్యాలెండర్ని అయితే మనకు ఎవ్రీ ఇయర్ జనవరి ఫస్ట్న మనకు రిలీజ్ అనేది చేస్తాము అని చెప్పి మనకు గత ఎన్నికల్లోనూ అంతేకాకుండా మేనిఫెస్టోలో కూడా సీఎం జగన్ గారు అయితే మనకు చూపించడం జరిగింది. తద్వారా మనకు ఖచ్చితంగా ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్ అనేది మనకు జనవరి లోపు అయితే మనకు తెలుస్తుంది అనమాట. వేకెన్సీస్ అనేవి ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి గిరిజన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తూ ఉండండి. ఖచ్చితంగా మీరు నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పటికీ మీరంతా కూడా ప్రిపరేషన్లో భాగమై ఉంటారన్నమాట. ఓకే, సో ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. తప్పకుండా నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. సో వచ్చిన తర్వాత మరొక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. వేకెన్సీస్ పరంగా చాలా ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. Thank you, thanks for watching this video. తప్పకుండా మరిన్ని అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.